Hello hi guys, Manu Sujju కిచెన్కి స్వాగతం. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఫిష్ బిర్యానీ. ఇది తునా ఫిష్. ఇలా ఉప్పు పసుపు వేసి మ్యాగ్నేట్ చేసుకోవాలి. నేను 2 అవర్స్ మ్యాగ్నేట్ చేశాను. ఫిష్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమోటా, 1 లెమన్, ఉప్పు, కారం, ధనియాల పొడి, ఫిష్ మసాలా, కొంచెం కసూరి మెంతి, పసుపు, మిరియాల పొడి, ఉప్పు. ఇవి బిర్యానీ స్పైసెస్. కొంచెం అలాగే సోంపు, కొంచెం షాజీరా. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీకి సరిపడా ఆయిల్, ఘీ 2 స్పూన్స్, బిర్యానీ స్పైసెస్, వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా, 3 పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటో ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. నేను ఆల్రెడీ రైస్ని 90% కుక్ చేశాను. నిమ్మకాయ, ఉప్పు, బిర్యానీ స్పైసెస్, కొంచెం ఆయిల్, కొత్తిమీర, పుదీనా వేసి ఉడికించుకోవాలి రైస్ని. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత మనం ఉప్పు పసుపు వేసుకున్న ఫిష్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఫిష్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. హాఫ్ ఫ్రెష్ లెమన్ జ్యూస్, వండబెట్టుకున్న రైస్ని కొంచెం lemon juice and food colour వేసి పెట్టుకున్న రైస్ మీద కలిపి పెట్టుకున్న ఫుడ్ కలర్, కొంచెం నెయ్యి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా కొంచెం మూత మీద వెయిట్ ప్రెస్ చేసుకోవాలి. అంతే, మన వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోయింది. అంతే, వేడి వేడి ఫిష్ బిర్యానీ రెడీ. ఇవాళ మీరేం వంట చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.